హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా నలభై మందితో బస్సు బోల్తా, ఇరవై ఆరు మంది కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దక్షిణ అమెరికాలోనే పెరూలో ఘోర ప్రమాదం జరిగింది. ప్రయాణికులతో వెళ్తున్న ఓ బస్సు అదుపు తప్పి లోయలో పడిపోయింది. ఈ ఘటనలో ఇరవై ఆరు మంది మరణించారు, మరో పద్నాలుగు మంది తీవ్రంగా గాయపడ్డారు. ఇక అక్కడ స్థానిక కాలమానం ప్రకారం ఉదయం ఈ ప్రమాదం జరిగింది. ఇక రాజధాని లీమా నుంచి నలభై మందికి పైగా ప్రయాణికులతో వెళ్తున్న బస్సు రెండు వందల మీటర్ల లోతులో ఉన్న లోయలోకి దూకింది. ఇక సమాచారం అందిన వెంటనే అక్కడ స్థానికులు, అధికారులు ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. ఇక గాయపడ్డ ఇద్దరు బస్సు డ్రైవర్లను ఆసుపత్రికి తరలించారు. ఇక పర్వత రోడ్లు వేగంగా వెళ్ళటం, రోడ్లు సరిగ్గా లేకపోవటం, అలాగనే ట్రాఫిక్ సంకేతాలు లేకపోవటం వంటి కారణాల వల్ల పెరూలో తరచుగా రోడ్డు ప్రమాదాలు జరుగుతుంటాయి. ఇక గత ఏడాది జరిగిన ప్రమాదాల్లో ఆ దేశంలో మొత్తం మూడు వేల వంద మంది ప్రాణాలు కోల్పోయారు.